మాజీమంత్రి తోట నరసింహం జనవరి 12వ తేదీన మండల కేంద్రమైన గోకవరంలో పర్యటన కొనసాగుతుంది అంటూ కావున వైసీపీ నాయకులు కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీని ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తోట నరసింహానికి ఘన స్వాగతం పలుకుదామని కామరాజుపేట గ్రామ వైసీపీ నాయకులు జాజుల ప్రసాద్ పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామంలోని మాజీ సర్పంచ్ జాజుల సుభద్రా ప్రసాద్ నివాసంలో గోకవరం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గోకవరం మాజీ sarpanch Dasari Chinnababu, YCP SC cell zonal incharge Gulla Yedukondalu ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని వైసీపీ మండల అధ్యక్షులు పాటి రాంబాబు, వైసీపీ నాయకులు సుంకరి రమణ, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి వరసాల ప్రసాద్, గొంతుల అర్జున్, గండెటి త్రిమూర్తులు, విరోధి చందు, గుర్రం వీర అబ్బాయి, పోతపత్తుల దొరబాబు, మండల నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకులు మరి జగ్గంపేట ఇన్ఛార్జిగా నియమింపబడినటువంటి తోట నరసింహం గారిని మొట్టమొదటిగా వారి యొక్క బాధ్యతలు తీసుకున్నటువంటి శుభ సందర్భంలో గోకవరం హెడ్ క్వార్టర్కు ఆహ్వానించడం కోసం మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆహ్వానించడానికి మేము ప్రతి గ్రామం గ్రామం కూడా మరి గ్రామం మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా కలిసికట్టుగా అందరి ఇళ్ల దగ్గరికి వెళ్ళి నాయకులందరినీ కూడా కలిసి ఆహ్వానించడం జరిగింది. ఏదైతే తోట నరసింహ గారికి ఇన్ఛార్జిగా డిక్లేర్ అయిందో అప్పుడే ఒక రకమైనటువంటి నూతన ఉత్సాహం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్లోనూ మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్లోనూ కూడా కదలికలు రావడం, మరి చాలా ఉత్సాహం పెరగడం కూడా జరిగింది. రేపు మరి తోట నరసింహని ఆహ్వానించే భాగంలో మరి ప్రతి కార్యకర్తకు కూడా ఎదురెళ్ళి మరి ప్రతి కార్యకర్త కూడా మోటార్ సైకిల్ మీద తనను ఊరేగించుకుంటూ మరి ఏదైతే దాసరే మరి చిన్నబాబు గారి యొక్క కళ్యాణ మండపంలో ప్రమాణమైనటువంటి పబ్లిక్ మీటింగ్ గ్యాదరింగ్ ఉంది కాబట్టి అక్కడికి ప్రతి ఒక్కరూ కూడా హాజరై వైఎస్ఆర్ పార్టీ యొక్క గొప్ప ఘనత అక్కడ ప్రతి కార్యకర్తకు కూడా టౌన్లోనూ ప్రతి గ్రామంలోనూ కూడా చాలా ఉత్సాహంగా ప్రదర్శించాలని మేమందరూ కూడా ఐకమత్యంగా అందరినీ కూడా కలిసి పిలవడానికి వచ్చాము. ఈ సంగతి మీ ద్వారా తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం.